శ్రీ త్రీ నమ శ్రీ మహాగణనాథ త్రీ నమ శ్రీ మహా సరస్వతి త్రీ నమ హోం శ్రీమ త్రీ నమ ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా వినాయక చవితి గురు పుష్యయోగము అగా అలాగే ఋషిపంచమి దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అట్లాగే భాద్రపద మాసం చివర మాస చివరిలో ఉంది ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది మహత్తరమైన రోజులు దీక్షాక్రమం వ్రతాధికారులు ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలుపెట్టుకుంటాము కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలి వైశాఖ మాసం జ్యేష్ఠమాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము భాద్రపదంలో గణపతి అట్లాగే ఆశుర్యంలో దుర్గా అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్య మాసంలో సూర్యనారాయణ స్వామి ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రవద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము సింహరాశి వారు ఆగస్టు మాసం భాద్రవద మాసం శ్రావణ మాసం ఏ విధంగా ఉండబోతుంది దాని యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే మఘ మఘానక్షత్రం నాలుగు పాదాలు పుబ్బా నక్షత్ర నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఏడో పాదం సింహరాశి సింహరాశి యొక్క స్థితి చూసినట్టయితే వీరికి జన్మంలో కేతువు ద్వితీయ స్థానంలో కుజుడు సప్తమ స్థానంలో రాహు అష్టమంలో వక్రగమంలో శని అలానే గురు శుక్రుడు ఏకాదశం ద్వాదశంలో రవి బుధులు ఇటువంటి పరిస్థితి ఉంది వీడి యొక్క స్థితి చూసినట్టయితే ముఖ్యంగా వీరికి ఇతరుల వల్ల విరోధాలు కొంత ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది అంటే అపార్థాలకు లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉండే మీరు మాట మాట్లాడతారు అవతల మనిషి ఎక్కువ అర్థం తీసుకున్న ద్వారా విరోధం అయ్యే అవకాశం ఉంది కొంత జంతు భయాలు ఎక్కువగా ఉంటాయి బలి చూసిన భయం మీద కొంతమంది అనుకుంటారు అట్లానే ఓ చిన్న జంతువు కానీ వర్షాకాలం కదా ఏదైనా చిన్న తగిలినా వచ్చినా అదో ఏదో అయిపోయిందే మనసులో ఒక అదృటం అనేది కలిగే అవకాశం ఉంటుంది వృత్తి వ్యాపారులు కొంత నష్టం జరిగే అవకాశం ఉంది అంటే మోసపోయే అవకాశం వాళ్ళు ఏదో ఇవాళ చూపిస్తే ఇన్వెస్ట్మెంట్ పెడితే అయిపోతుంది వైరికి పదివేలు వస్తాయని చెప్పని అంటారు అక్కడ ఈవీ రాదు అటు ఇన్వెస్ట్మెంట్లు పెట్టకూడదు తర్వాత బంధుమిత్రాదులతో కొంత ఇబ్బంది కలగడం అన్యులపై అధికారుల కమాండింగ్ పవర్ పెడతారు అది అందరి మీద అజమాయిష్ చూపిస్తే ఏమనుకుంటారంటే మీరు మాకు చెప్పడం ఏంటి మీరు అనే ఒక స్థితిలో ఉంటారు ఇతరులు కూడా కాబట్టి అజమాయిషి అనేటువంటిది ఏదైతే ఉందో మీరు చెలాయించే తత్వం ఏదైతే ఉందో అది సాఫ్ట్గా వాళ్ళు ఏ విధంగా చెప్తే బాగుంటుంది అనేటువంటి రీతిలో చెప్పాలి అంటే మన ఇష్టానుసారంగా చెప్తే ఏది ఫలితం ఉండదు తర్వాత ఏదైనా కార్యాలు తలిస్తే కొంత సౌఖ్యాలు పొందుతారు కార్య సౌఖ్యము కొన్ని విద్యా విషయాల్లో కొంత మార్పులు తెచ్చుకుంటారు కొంత విద్య మీద ఆసక్తి పెరుగుతుంది చదువుకోవాలని చెప్పి కొంతవరకు ఏదైనా ఒక ఒక ఏదన్నా వంట కానీ ఇప్పుడు గృహిణులు ఉంటారు అనుకోండి పలానా వంట నేర్చుకోవాలని ఒకవేళ కొత్త విద్య నేర్చుకుందామని అని ఒక ఆలోచన ధోరణి పెరగే అవకాశం ఉంటుంది మనస్సులో వ్యవహారాల్లో జయాలు వెలుగుతాయి విష్ణుమూర్తి దేవాలయాలు సందర్శించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అలానే పండితుల వల్ల వ్యాపారుల వల్ల లాభాన్ని చేకూర్చే అవకాశం ఉంది అన్నింట కొన్ని వరకు అనుకూలాలు గురువు లాభస్థానంలో సంచారం చేస్తూ గురు శుక్రుడు లాభాలు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి మొత్తం మీద ఈ సింహరాశి వారికి కొంత చికాకులు ఉన్నా కూడా అన్ని పనులు సఫలీకృతం అవుతాయి కుటుంబంలో ఒకరికి అనారోగ్య సూచనలు ఉన్నాయి దుర్వార్తా శ్రవణం కానీ అనారోగ్య సూచనలు ఉంటాయి జాగ్రత్త జీవిత భాగస్వామితో కూడా ఆవిడ ఆయనకు కూడా అది ఆవిడ కావచ్చు ఆయన కావచ్చు ఎవరైనా కానీ భర్త కానీ భర్త కానీ భార్య కానీ భర్త కానీ ఎవరికైనా కొంత అనారోగ్యంగానే మోసగించడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి వారు కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది సింహరాశి వారు కొంత అనుకూల ఫలితాలు వ్యాపారంలో కానీ భాగస్వామి పక్షంతో విభేదాలు పెట్టుకోవద్దు తద్వారా నష్టం చేకూరే అవకాశం ఉంటుంది అట్లానే ధన సంబంధ రాబడిలో కొన్ని చికాకులు ఉంటాయి ఏదో కొంత మెళికలు పెట్టే అవకాశం ఉంటుంది ధనం చదివి రావాలన్నా కూడా అట్లాగే ఏదో శుభకార్య దైవదర్శనం చేసుకుందామో ఆలోచనతో ఉంటారు తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి వృత్తి విద్యా వ్యాపారం చేసేటువంటి వారికి కొంత లాభాలు ఉన్నాయి అట్లా రాజకీయ నాయకులు కూడా కొంత పలు కూడా ఉపయోగించి ముందుకెళ్లే అవకాశం ఉంది ఆదిత్య హృదయాపారం చేయటం వల్ల మీరు ఇంకా మంచి సఫలీకృతం అవుతారు వాక్ ప్రదర్శించడం శుభ్రమణ్యా కవచం చేసుకోవటం వల్ల కానీ తర్వాత ఇంటి దగ్గర ఉన్న గ్రామదేవత ఉత్సవం చేయటం కానీ గ్రామదేవతకు ఏదైనా ముంకుమార్చన చేసుకోవటం కానీ మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది సింహరాశి వారి మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే ఇవ్వండి వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యను కానీ అభ్యసించిన వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి అలాగే రానున్న వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పలితే తలచ కార్యాలని కూడా సాధిస్తాం కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరలక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల కానీ తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి గణపతి గరిక పెట్టండి గణపతి అనుగ్రహాన్ని పొందండి శుభం భూయాత్ త్రిమాత్రి నమ ఆగస్టు మాసం భాద్రపద శ్రావణ మాసాల్లో ఏ విధంగా ఉండబోతుంది వృక్షిక రాశి వారికి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు జ్యేష్ట నక్షత్రం నాలుగు పాదాలు ఈ యొక్క వృక్షిక రాశి వృషిక రాశి గ్రహస్థులు చూస్తే చతుర్థమందు రాహు అక్రగమంలో శని అక్రగమంలో శని పంచమ స్థానము గురుశుక్రుడిద్దరు అష్టమంలో ఉండడము అలానే తొమ్మిదిలో బుధుడు రవి తదుపరి పది పదిలో రవి కేతువులు ఏకాదశిలో కుజుడు ఇటువంటి గ్రహస్థితిని చూసినట్టయితే ముఖ్యంగా ఏ విధంగా ఉండబోతుంది వృచిక రాశి వారికి అంటే వీరికి కొంతవరకు బంధుమిత్ర విరోధాలు మాట వాకుపోయి గారి వల్ల కొంత ఇబ్బందులు కలగటము చేతులకి కాళ్ళకు సంబంధించిన ఇబ్బందులు కలగటము వాహన ప్రమాదాలు కలిగే అవకాశం ఉంది అలానే సంతానమూలకంగా ధనష్టమయ్యే అవకాశం ఉంది అష్టముల్లో గురుసుకుండటం వల్ల దళంచ కార్యాలు నెరవేరకపోవటము ఎంతో శ్రమ చేస్తే తప్ప కార్యాలు సఫలీకృతం కాకపోవటము నూతన వ్యక్తుల పరిచయం కావటము స్త్రీ పురుషార్థులు కావచ్చు ఎవరైనా ఇద్దరు పరిచయం కావటంతో నూతన వ్యాపార లాభాదేవి సంబంధించి కొంత ముందరికెళ్ళటము అలానే బుధుడు తొమ్మిదిలో ఉండి వక్రగమనంతో రుచివేత మార్గంలో ఉండడం వల్ల కొంత ధైర్యశక్తి సాహసాలు యోచనలు బాగా ఉండటము అట్లానే రవి మీకు యోగప్రదంగా ఈ యొక్క తొమ్మిదో స్థానం నుంచి పదో స్థానంలో అధికారము దర్పము లాంటివి చేసి ఏదైనా ఒక సానుకూలమైనటువంటి పరిస్థితిని తెచ్చుకోవటము కూడి ఉండటం వల్ల కమాండింగ్ పవర్తో సాధిద్దామని ఆలోచనతో ఉంటారు తద్వారా సాధించే అవకాశం ఉంటుంది అలానే కేతు దశమంలో ఉన్నాడు కాబట్టి అనుకూలమైన ధనము కన్నా అనుకూలమైనటువంటి దానికన్నా ఎక్కువగా ఉండడము స్థాన చరణాలు జరిగే అవకాశము అయితే ఉండే ఈ యొక్క ఉద్యోగాల్లో కావచ్చు వ్యాపారంలో కావచ్చు కొంత ధన నష్టం కానీ స్థాన చేస్తే ఏమైనా బాగుంటుందేమో యోచించడము తద్వారా ధనము అనుకున్న రీతి కన్నా తక్కువగా రావటము తద్వారా కేతు అవయోగాన్ని ఇస్తున్నాడు వృషిక రాశి వారికి కాబట్టి గణపతి ఆరాధన రాబోయే శ్రావణ మాసంలో గణపతికి లక్ష్మీదేవికి తామర పూసలతో జపం చేయటం వల్ల గరికతో గణపతిని అర్చన చేయడం వల్ల స్త్రీలక్ష్మి ప్రసాదం కలిగి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది కాబట్టి తప్పనిసరిగా రాబోయే గణపతికి మహాలక్ష్మి ఆరాధన చేయడం వల్ల मंच फलतावस्ते वृक्ष राशिवार की